అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. India Sisters Kitchen ఛానల్కి స్వాగతం. మేము మీ లతాను,
అమ్మును. ఈరోజు నవరాత్రి స్పెషల్గా పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం చేస్తాం. మనం ఎన్ని విధమైన స్వీట్స్ చేసి తింటేనో మన ట్రెడిషనల్ స్వీట్స్కి ఉండే టేస్టే స్పెషల్. అలాంటి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం పండగ రోజుల్లో కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి అప్పుడప్పుడు చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పాయసం ఎలా చేసేదని చూస్తామా?
ముందుగా India Sisters Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
పాయాసానికి ముందుగా పప్పుని ఉడకపెట్టుకుంటాం. దానికి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దాంట్లో కడిగి పెట్టిన ఒక కప్పు పెసరపప్పుని వేసుకుంటాం. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక వేగాలి. పచ్చి వాసన పోతేనే పాయసం బాగున్ను. ఇలాగా వేయించి ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పు నీళ్లు పోస్తాను. దీన్ని రెండు విజిల్ వచ్చేదాకా ఉడకపెట్టుకుంటాం. కుక్కర్లో ఉడికేదానికి మాకు రెండు విజిల్ వస్తే సరిగ్గా ఉంటుంది. మీకు యూస్ చేసే నీళ్లు ఎన్ని విజిల్కు ఉడుకుతుందో చూసి చేసుకోండి, లేదంటే కడాయిలో కూడా ఉడకపెట్టుకోవచ్చు. ఎక్కువగా ఉడికేది వద్దు. ఇప్పుడు రెండు విజిల్ రాని ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పులు పొడి చేసిన పాగు బెల్లం వేసి కరగపెట్టుకుంటాం. మూడు కప్పులు బెల్లంకి ఒక కప్పు నీళ్లు పోసి కరగపెడతాం. ఇది కరిగితే చాలు, పాగుపదం రావాల్సింది లేదు. దీన్ని ఫిల్టర్ చేసుకొని సగ్గు బియ్యంని ఉడకబెట్టుకుంటాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి పోసి హాఫ్ కప్పు సగ్గు బియ్యంని, నేను నైలాన్ సగ్గు బియ్యం ఎత్తుకుంటాను, దాన్ని వేసి వేయించుకుంటాం.
దీన్ని ఎంతసేపు వేయించాలి, ఎందుకోసం వేయించాలని చెప్తావు?
ఇది వేయించితేనే ఒకటితో ఒకటి అతుక్కోకుండా బాగున్ను. ఇది బాగా చిట్లి ఇలా తెల్లగా రావాల. మీరు ఏ కప్పుతో పెసరపప్పు ఎత్తితీరో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు సగ్గు బియ్యము ఎత్తుకోవల్ల. ఒక కప్పు పెసరపప్పు అంటే హాఫ్ కప్పు సగ్గు బియ్యము. పెసరపప్పు ఉడికించేదానికి నాలుగు కప్పు నీళ్లు, తర్వాత బెల్లానికి ఒక కప్పు నీళ్లు, సగ్గు బియ్యంకి నాలుగు కప్పు నీళ్లు, మొత్తానికి తొమ్మిది కప్పులు నీళ్లు.
అమ్మ, ఇది బాగా చిట్లిపోయింది.
ఇప్పుడు ఇందులో నాలుగు కప్పు నీళ్లు పోస్తాను. సగ్గుబియ్యము ఎక్కువగా ఉడకవలసింది లేదు, సగం ఉడికితే చాలు. ఎందుకంటే మళ్ళా పప్పుతో ఉడకపెట్టపోతాము, అందుకని సగం ఉడికితే చాలు. ఎక్కువగా ఉడికితే స్టిక్కీ స్టిక్కీగా ఉన్ను పాయసం బాగుండదు.
దీన్ని కలపెడతా ఉడకపెట్టాలండి, లేదంటే అడుగు పట్టేసును, ఒకటితో ఒకటి అతుక్కున్ను.
అవును, సగ్గుబియ్యము సగం ఉడికింది. ఇది ఉన్ని పెసరపప్పు ఉడికిందా చూస్తాం.
పప్పు ఉడికింది. దీన్ని లైట్గా మ్యాష్ చేసుకుంటాం. ఎక్కువగాను మ్యాష్ చేయకూడదు, కొద్దిగా పప్పు పప్పుగా తెలియాలి. అప్పుడుదా మనం తినేప్పుడు పప్పును సగ్గుబియ్యంను తినేదానికి బాగున్ను. ఇప్పుడు ఈ పప్పుని ఇందులో పోసి కలుపుకుంటాం. ఇప్పుడు పప్పును సగ్గుబియ్యంను ఒక నిమిషం మిక్స్ చేసిండాము. ఇప్పుడు ఇందులో కరగపెట్టిన బెల్లం నీళ్ళని పోసి రెండు నిమిషాలు ఉడకబెడతాం. ఇది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి పాలు ఎత్తి పిండినాను. ఇది పెద్ద సైజు కొబ్బరిని ఉంచి అర మూతని తిక్కుగా పాలు ఎత్తి పెట్టిండాను. ఇదిదా మంచి టేస్ట్ ఇచ్చును, అందుకని బాగా తిక్కుగా పాలు ఎత్తుకోండి. రెండు నిమిషాల తర్వాత దీన్ని పాయసంలో పోసుకుంటాం. ఇప్పుడు బెల్లం నీళ్లు బాగా రెండు నిమిషాలు తెల్లింది. ఇప్పుడు ఇందులో ఎత్తిపెట్టిన ఒక కప్పు కొబ్బరి పాలు పోసి ఒక నిమిషం ఉడకపెడితే చాలు. అందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక టీ స్పూను యాలకుల పొడి వేసి ఒక నిమిషం ఉడకపెడతాం.
సిమ్లో పెడుతున్నాము. కొబ్బరి పాలు పోస్తే పగిలిపోనని భయపడవలసింది లేదండి. సిమ్లో పెట్టి కలిపితే ఏమీ కాదు, బాగున్నాం.
అవును అవునవును మీరు ఇంత నీళ్లు పోస్తారు పాయసం నీళ్లుగా ఉన్నో అని అనుకోవద్దండి. ఈ పెసరపప్పును సగ్గుబియ్యంను చల్లగా అవను అవను చిక్కపడును. మొదల్లో చూసేదానికి నీళ్లుగా అనిపించును, తర్వాత చిక్కపడిపోను. పప్పు, సగ్గుబియ్యము, బెల్లము, కొబ్బరి పాలు అన్నీ చేరి ఒక నిమిషం ఉడకపెట్టి అయ్యింది. ఇప్పుడు దింపేస్తాం. పాయసంకి కావాల్సిన జీడిపప్పు ఎండు ద్రాక్షని వేయించుకునేదానికి రెండున్నర టేబుల్ స్పూన్ నెయ్యి పోసి పావు మూత పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేయించుతాం. జీడిపప్పు ఎండు ద్రాక్షతో ఇలాగా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి దీన్ని చూడండి, టేస్ట్ చాలా బాగుండు.
అమ్ము వేగింది చాలు అని అనుకుంటాను చూడు.
ఇప్పుడు కొబ్బరి ముక్కలు సగం వేగింది. ఇందులో పది జీడిపప్పు వేసి వేయించుకుంటాం. జీడిపప్పు లైట్గా వేగింది. దాంతో పది ఎండు ద్రాక్షని వేసి వేయించి పాయసంలో వేసుకుంటాం. ప్రమాదమైన టేస్ట్లో హెల్తీ అయిన pesarapappu saggubiyyam payasam రెడీ అయింది. మీరు ఇదేలాగా చేసి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.